హలో అండి, welcome to our channel GuruFashion. ఏంటబ్బా ఎప్పుడు న్యూ కలెక్షన్ అనేది ఈసారి మన ముందుకు బాక్స్ ఏదో తీసుకొని వచ్చిందని అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇది ఒక పార్సల్ అనమాట. నా కోసం మా నాన్న ఇంటి దగ్గర నుంచి పంపించమంటే పంపించారు. సో మామూలుగా నేను పార్సల్ అంటేనే ఈ బ్యాగ్లోనో లేకపోతే చిన్న బాక్స్లోనో పంపిస్తారనుకున్నా, కానీ నేను ఈ పార్సల్ చూసాను, చాలా షాక్ అయ్యానమాట. ఏంటబ్బా ఇంత నీట్గా పార్సల్ చేయించారు, ఇది ఇందులో ఏమేమి ఉన్నాయి అనేసి. మామూలుగా ఒక చోటు నుంచి ఇంకొక చోటికి ఒక వస్తువు వెళ్ళాలంటే చాలా కష్టం అండి, డెలివరీ అది ఇది అంటారు. కానీ మాకు ఇక్కడ ఒక బస్సు ఉందనమాట, మాది విలేజ్ అనమాట. మాకు డైరెక్ట్ నేనున్న ప్లేస్ నుంచి మా విలేజ్కి అయితే బస్ లేదు. కానీ ఈ పార్సల్ నా దగ్గర రావడానికి మా నాన్న చాలా అంటే చాలా కష్టపడారు. ఫాలోఅప్ చేశారండి, ఫోన్లు చేసి వాళ్ళు ఏ ప్లేస్లో ఉన్నారో తెలుసుకొని అక్కడికి వెళ్ళి, అంతేకాకోకుండా ఈ పార్సల్ మన దగ్గరికి వచ్చేసరికి నీట్గా ఉండాలి, లేకపోతే బస్సులో వచ్చేటప్పుడు గందరగోళంగా అయిపోకూడదు అనేసి నీట్గా మామూలుగా ఇలాంటి బాక్స్ అయితే మా దగ్గర ఉండవండి. So one of the fertilizer shop ఉందన్నమాట మా ఊర్లో, జమ్మలమడుగులో. సో అక్కడికి వెళ్ళేసి మా నాన్న షాప్ నుంచి తీసుకొని నీట్గా ప్యాక్ చేశారండి. నాకు కావాల్సినవి అందులో పెట్టేసి. ఒక తండ్రి తమ కూతురు కోసం ఎంతగా కష్టపడతారో ప్రతి పిల్లలకు తెలుసు, కూతుర్లకే కాదు మామూలుగా తల్లిదండ్రులు తమ పిల్లలకు ఎంతగా కష్టపడతారో తెలుసండి. నేను అడిగానమాట, ఏం అవసరం నీకు అక్కడే కొనుక్కో అని చెప్పలేదు. నేను అడుగుతానేనమాట. మామూలుగా మా ఇంట్లో కొన్ని వస్తువులు లేవు, ఇవి ఇంగ్రీడియంట్స్ లేవు, బట్ కానీ మా నాన్న నా కోసం తీసుకొని వచ్చి చేసి పంపించారండి మా అమ్మ మా నాన్నందుకు. వాళ్ళకి చాలా thanks. ప్రతి పేరెంట్స్ తమ పిల్లల కోసం ఎంతగానో చేశారు, అలాగే మా పేరెంట్స్ కూడా మా కోసం ఇది చేశారు. ఇదాక కనిపించింది కదండి నువ్వుల నూనె, దానికోసం మేము చాలా అంటే చాలా ట్రై చేశారు మా నాన్న. నేను ఫోన్ చేసి చెప్పాను, గానుగ దగ్గర నూనె మాత్రమే నాకు కావాలి, షాపులలో నూనె వద్దన్నాను. అది నువ్వుల నూనె అండి, ఇక్కడ చూడండి. అంతేకాకుండా మా నాన్న నా కోసం ఎన్ని నువ్వులు పంపించాడో వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో. ఇది ఓపెన్ చేశాను, మా రూమ్మేట్స్ చాలా శాక్ అయ్యారండి. ఏంటక్క ఎన్ని పంపించారు, బాక్స్ ఓపెన్ చేస్తానే నువ్వుల పిండి స్మెల్ సూపర్ ఉందక్క అని కామెంట్ చేశారండి. నాకైతే చూస్తానే నోరు ఊరుతుంది, మీకు కూడా నోరు ఊరుతుంది కదండి. సో మీకు కావాలనుకుంటే మీరు కూడా చేసుకోండి, లేకపోతే ఎవరైనా I want అని చెప్పండి, కానీ నేను పంపించలేనులేండి. సో నిజంగానే ఎంత అంటే ఎంత టేస్టీగా ఉన్నాయండి. మా అమ్మ చేసే వంటలలో నాకు అన్నిటికంటే ఈ నువ్వుల పిండి అంటే చాలా ఇష్టం అండి. బ్లాక్ నువ్వుల కంటే వైట్ నువ్వుల పిండి అంటే చాలా చాలా టేస్టీ. కొంతమంది తినరు, ముఖ్యంగా లేడీసు ఈ నువ్వులు తినాలండి. ఎందుకంటే 45 ఇయర్స్ తర్వాత, 35+ తర్వాత లేడీస్కి ఐరన్ పవర్ అనేది చాలా తగ్గిపోతుందండి, ఎముకలు బలహీనంగా అవుతాయి. సో లేడీస్ అనే కాదండి, నౌడేస్ ఫాస్ట్ ఫుడ్ అది ఇది తినవడం, హెల్తీ ఫుడ్ లేకుండా పిల్లలు కూడా ఎముకలు బలహీనంగా ఉన్నాయి. సో మనం ఒక ఉమెన్గా మనము మన ఇంటికి ఎంతో చేయాలండి, పిల్లలకి సపోర్ట్గా ఉండాలి, ఫ్యామిలీకి. సో మీరు మీ ఒక మదర్గా, ఒక సిస్టర్గా ఏదైనా సరే ఈ నువ్వులు మీ డైలీ యూస్లో వంటలలో కానీ మీరు తినే ఆహారంలో కానీ ఒక పార్ట్ లాగా చేసుకోండి. ఈ నువ్వులు అనేవి మనం ఐరన్ అనేది మన బాడీకి చాలా అవసరం. నువ్వులలో ఐరన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. మామూలుగా వీటిని ఫ్రై చేసి రోజు ఒక స్పూన్ 2 స్పూన్స్ తినాలి. మీకు అలా తినడం ఇష్టం లేకపోతే ఇలా నువ్వులు ఉంటా జాగ్రత్త మిక్స్ చేసి నువ్వులు ఉంట చేసుకోవచ్చండి. చూడండి ఎన్ని పంపించారో మా నాన్న.
ఇవి ఎన్ని రోజులు ఉంటాయని మీరు అనుకుంటున్నారో, హాస్టల్స్లో ఉంటే చెప్పలేం కదండి. ఒక రోజుకే ఖాళీ కావచ్చు, 2 రోజులకే ఖాళీ కావచ్చు, చెప్పలేమన్నమాట. మా రూమ్మేట్స్ నాకు, మా ఫ్రెండ్స్కి అందరికీ ఏం నాన్న ఇన్ని పంపించావంటే నువ్వు ఒక్కదానివే కదా, నీ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా అని చెప్పారు. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.